నెల్లూరు జిల్లా కందుకూరు మండలంలోని అనంతసాగరం గ్రామంలో మంగళవారం విషాదం చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం అనంతసాగరం గ్రామానికి చెందిన గోగినేని శ్రీకాంత్ నాగమణి పెద్ద కుమారుడు కందుకూరు పట్టణంలోని గౌతమ్ పబ్లిక్ స్కూల్లో చదువుకుంటున్నాడు. మంగళవారం యథావిధిగా విద్యార్థిని స్కూలు తీసుకురావడానికి గౌతమ్ పబ్లిక్ స్కూల్ బస్సు వెళ్ళింది. అయితే విద్యార్థి స్కూలు బస్సు ఎక్కేటప్పుడు గోగినేని శ్రీకాంత్ నాగమణి రెండవ కుమారుడు మోక్షి బస్సు కిందకి వెళ్ళాడని, అది గమనించని స్కూల్ బస్ డ్రైవర్ బస్సును కదిలించడంతో మోక్షి అక్కడికక్కడే మృతి చెందాడని స్థానికులు తెలుపుతున్నారు. దాంతో స్కూలు బస్సుని కందుకూరు రూరల్ పోలీస్ స్టేషన్కు తరలించారు. నిజానికి ఏ పాఠశాలకైనా విద్యార్థుల బస్సులకు ఒకరు డ్రైవరు, మరొకరు అటెండర్ కలిపి ఇద్దరు ఉండాలి. కానీ ఆ స్కూలు బస్సుకి డ్రైవర్ మాత్రమే ఉన్నాడు. కందుకూరులోని ఏ ప్రైవేటు పాఠశాల బస్సులకైనా డ్రైవర్ మాత్రమే ఉంటున్నారని, రెండో వ్యక్తి ఉండటం లేదని ఆరోపణలు అనేకం ఉన్నాయి. కానీ పర్యవేక్షించాల్సిన విద్యాశాఖ అధికారులు పట్టించుకోకపోవటం వెనక మర్మం ఏమిటని విద్యార్థి సంఘాలు తెలుపుతున్నాయి. జరిగిన సంఘటనపై కందుకూరు ఆర్టీఓ నాగలక్ష్మిని వివరణ అడగగా, స్కూలు బస్సుకు సంబంధించిన పత్రాలు అన్నీ సక్రమంగా ఉన్నాయని, జరిగిన సంఘటనపై విచారణ జరిపి చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఆమె తెలిపారు. గౌతమ్ స్కూల్ యాజమాన్యాన్ని వివరణ అడగగా, స్కూలు బస్సు అనంతసాగర గ్రామానికి వెళ్లడం జరిగిందని, బాలుడు బస్సు కిందకు వెళ్లడం గమనించక డ్రైవర్ బస్సుని మూవ్ చేయడం జరిగిందే తప్ప ఎటువంటి దురుద్దేశం లేదని చెప్పడం గమనార్హం.
కొల్లగుంట అనే ఏరియాలో ఆ, గౌతమ్ స్కూల్ అండి, గౌతమ్ పబ్లిక్ స్కూల్ ఆ బస్సుకి సంబంధించి ఒక చిన్న ఇన్సిడెంట్ అయితే జరిగింది. అదేంటంటే అనుకోకుండా ఒక వాళ్ళ బాబుని ఎక్కిస్తున్నారు, ఇంకొక బాబు అనుకోకుండా బస్సు ముందుకు రావడం, చాలా చిన్న బాబు అవడం వల్ల అటు అమ్మ అబ్జర్వ్ చేయలేకపోయారు. ఆ బస్సు చాలా హైట్గా ఉంటుంది కాబట్టి డ్రైవర్ గారు కూడా అబ్జర్వ్ చేయలేకపోవడం వల్ల అనుకోకుండా స్టార్ట్ అయ్యింది. ఆ బాబు యాక్చువల్గా అయితే బస్సు జస్ట్ అలా టచ్ అయ్యి కింద అలా పడిపోయారట. బాబు పడిపోవడం వల్ల అతను స్పాట్ హాస్పిటల్లో ఉన్నారనుకుంటండి. ఆ హాస్పిటల్ అయితే ఇప్పుడు చనిపోయారు బాబు. అది very sorry for that. But ఏంటంటే ఇక్కడ జాగ్రత్త అనేది చాలా ఇంపార్టెంట్. డ్రైవర్ ఏం చేయాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఉన్న చుట్టుపక్కల ఏరియా ఎప్పుడైతే మనం స్టార్ట్ చేయబోతున్నామో చుట్టూ అంతా ఒకసారి చూసుకొని చెక్ చేసుకొని స్టార్ట్ చేసుకోవాలి ఒకటి. అలాగే ఎవరైతే పేరెంట్స్ ఎక్కిస్తున్నారో ఆ పిల్లల్ని ఆ బస్సులో ఎక్కిస్తున్నారో వాళ్ళు కూడా ఒకసారి చూసుకోవాలి. ఎక్కించేటప్పుడు అటెండర్ కూడా అన్నీ అరేంజ్ కరెక్ట్గా ఉందా లేదా, అందరూ ఎక్కారా లేదా, పక్కన ఏదన్నా ప్రాబ్లం ఉందా అనేది చూసుకొని స్టార్ట్ చేయాలండి. అది దురదృష్టకరంగా అలా జరిగిపోయాయి. అయితే ఆ బస్సుకు సంబంధించినటువంటి అయితే అన్నీ కూడా ఫోర్స్లోనే ఉన్నాయి. ఇక్కడ ఈ ఏరియాకి సంబంధించి సహజంగా అన్ని బస్సులు కూడా ఫిట్నెస్ అన్నీ పర్ఫెక్ట్గానే ఉంటున్నాయి. మా ఇన్స్పెక్టర్ గారు థరోగా చెక్ చేస్తూనే ఉన్నారు. మేము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా ఎప్పటికప్పుడు క్రియేట్ చేస్తూ ఉంటాం. డ్రైవర్ సోదరులందరికీ కూడా ఎప్పుడు కూడా అవేర్నెస్ అంటే వాళ్ళు ఎప్పుడు కూడా డ్రైవింగ్ లైసెన్స్ పొంది అర్హత గల డ్రైవింగ్ లైసెన్స్ పొంది ఉండాలి. అలాగే వాళ్ళ డ్రైవింగ్లో ఎటువంటి అపశృతులు దొరలకుండా ఉండాలంటే రోడ్ సేఫ్టీ ప్రికాషన్స్ అన్నీ కూడా తీసుకొని వాళ్ళు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నింటినీ తప్పనిసరిగా తూచా తప్పకుండా పాటించాలని మేము ఎప్పుడూ కూడా వాళ్ళందరికీ అవేర్నెస్ ఇస్తూనే ఉన్నాము. ఇది అనుకోకుండా జరిగిన ఒక దుర్ఘటన, దానికి మేమందరం చాలా విచారిస్తున్నాం. ఫర్దర్గా ఎలా జరగాలి ఏంటనేది మా పై అధికారులతో ఒకసారి మాట్లాడి మేము ప్రొసీడ్ అవుతాం. Thank you.
కందుకూరులో
తప్పనిసరిగా అండి, ఒక స్కూల్ యాజమాన్యాలను అందరినీ కూడా ఒకసారి మీటింగ్కి పిలిపి పిలిపించేసేసి ఎవరైతే ఈ అటెండెన్స్ని మెయింటైన్ చేయట్లేదో వారి మీద ఒక అంటే అవగాహన అయితే ఏర్పాటు చేసి అటెండెన్స్ని ఇమీడియట్లీ అటాచ్ చేయాలని చెప్పేసి నేను ఖచ్చితంగా వాళ్ళందరికీ అవేర్నెస్ ఇస్తానండి.
చెప్పిన తర్వాత మళ్ళీ మీరు కూడా కింద బస్సు వచ్చారు.
చెకింగ్ కంపల్సరీ చేస్తాము. మా ఎంవీఏ గారు తప్పనిసరిగా చెకింగ్ చేస్తున్నారండి. ఎవ్రీ డే చెకింగ్ చేస్తున్నారు. ఎవ్రీ డే కేసెస్ కూడా పోతూనే ఉన్నాయి. ఏదైనా సరే రోడ్ సేఫ్టీకి అయితే మేము చాలా ప్రయారిటీ ఇస్తాము. సో ఏంటంటే ఎవరు కూడా యాక్సిడెంట్స్లో అనుకోకుండా పోకూడదు కాబట్టి ఏదైనా కాళ్ళు చేతులు ఇరిగి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏవి రాకుండా ఉండటానికి మా ప్రయత్నం, మా వంతు కృషి మేము ఖచ్చితంగా చేస్తున్నాము. మా ఎంవీఏ గారు చేస్తున్నారు. అట్ the same time వారితో సహకారంగా నేను కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అవి క్రియేట్ చేస్తూ కండక్ట్ చేస్తూ ఉన్నాను. ఎంక్వైరీ చేస్తామండి. మా కేసు అయితే మా దగ్గరకు వస్తుంది, ఎంక్వైరీ చేస్తాము. తర్వాత ఫర్దర్గా ప్రొసీజర్ ఏం చేయాలో చూస్తాం. అతను డ్రైవింగ్ చేస్తున్న తర్వాత టైర్ల కింద పడేవో లేకపోతే అలా జరిగింది కాదు. అంటే three three not four A కింద అసలు అయితే నాకు తెలిసి రాదు. అనుకోకుండా జరిగిన ఒక సంఘటన అనమాట. అంటే బాబు తగిలాడు అంతే, అలా తగిలి పక్కన పడిపోయాడు. చిన్నది అట్లా బంపర్ ఏమో తగిలినట్లుంది, పడటం వల్ల జరిగింది కాబట్టి దానికి యాక్చువల్గా అయితే ఇంకా పోలీస్ శాఖ దీనికి దీని మీద యాక్షన్ తీసుకోవచ్చు. ఏదైనా ఫర్దర్గా లైసెన్స్ లేకపోతే మాత్రం ఆ యాక్షన్ అయితే మేము తీసుకుంటాం. చూసి దాన్ని బట్టి డిసైడ్ చేద్దాం.